దేశంలో డెబ్బై ఐదు సంవత్సరాల ప్రజాస్వామ్యం కొనసాగుతున్న తరుణంలో రాజరికం చూపరాదంటూ ఓ జంటకు దేశ సర్వోన్నత న్యాయస్థానం సూచించింది. వైవాహిక బంధంలో వివాదాలతో సుప్రీంకోర్టును ఆశ్రయించిన ఆ దంపతుల్లో ఓ భాగస్వామి రాజకుటుంబానికి చెందినవారు కాగా, ఈ కేసులోని భార్యాభర్తలతో మాట్లాడి అసలు వారి ఉద్దేశాలు ఏంటో కనుక్కోవాలంటూ వారి తరపు న్యాయవాదిని జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ కోటీశ్వర్ సింగ్ ధర్మాసనం ఆదేశించింది. అయితే గ్వాలియర్లో నివసిస్తున్న ఓ మహిళ తాను ఛత్రపతి శివాజీ మహారాజ్ నౌకాదళానికి అధిపతి, కొంకణ్ ప్రాంత పాలకుడి వంశానికి చెందిన వ్యక్తినని పేర్కొన్నారు. ఆమె భర్త సైనికాధికారుల కుటుంబానికి చెందిన వ్యక్తి అని కోర్టుకు వివరించారు. వీరు మధ్యప్రదేశ్లో విద్యా సంస్థను నిర్వహిస్తున్నారు. వారి మధ్య ఆర్థికపరమైన విభేదాలు తలెత్తడంతో న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. ఆ తగాదాను పరిష్కరించేందుకు ఏప్రిల్ ఇరవై రెండున సీనియర్ న్యాయవాది ఆర్ బసంత్ మధ్యవర్తిగా నియమితులయ్యారు. తన భర్త, అతని కుటుంబం వరకట్నంగా రోల్స్ రాయిస్ కారు, ముంబైలో ఫ్లాట్ డిమాండ్ చేస్తున్నారని ఆ మహిళ ఆరోపిస్తున్నారు. అయితే సదరు మహిళ ఆరోపణలను ఆమె భర్త ఖండిస్తున్నారు. ఈ క్రమంలో మధ్యవర్తిత్వానికి సంబంధించి ఓ ప్రయత్నం విఫలమైంది. ఈ నేపథ్యంలోనే మధ్యవర్తిత్వం విఫలమైందంటూ ఏ రకంగా ప్రకటనలు చేస్తున్నారు, రాజు లేదా మహారాజులా వ్యవహరించకండని సుప్రీంకోర్టు పేర్కొంది. దేశంలో డెబ్బై ఐదు సంవత్సరాల ప్రజాస్వామ్యం గడిచిపోయిందని తెలిపింది. మధ్యవర్తిత్వం ద్వారా పరిష్కారం సాధించలేకపోతే మూడు రోజుల్లో కఠిన ఆదేశాలను జారీ చేస్తామని సుప్రీంకోర్టు ధర్మాసనం స్పష్టం చేసింది. ఈ క్రమంలోనే మధ్యవర్తిత్వం కోసం మరో అవకాశం ఇస్తూ తదుపరి విచారణను వచ్చే వారానికి వాయిదా వేసింది. నమోదయ్యే కేసుల విచారణ నిర్ణీత గడువులోగా పూర్తయ్యేందుకు మరిన్ని ప్రత్యేక కోర్టులను ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. మూడు వందలకు పైగా పోక్సో కేసులు పెండింగ్లో ఉన్న ప్రతి జిల్లాలోనూ రెండో ప్రత్యేక కోర్టు ఏర్పాటు చేయాలని ఆదేశించింది. బాలలపై లైంగిక వేధింపులకు సంబంధించి నమోదవుతున్న కేసులను పోక్సో చట్టం నిర్దేశించిన గడువులోగా విచారణ జరిపి తీర్పులివ్వడానికి ప్రస్తుతం ఉన్న ప్రత్యేక కోర్టులు సరిపోవడం లేదని, దీంతో పెండింగ్ కేసుల సంఖ్య పెరిగిపోతోందని సుప్రీంకోర్టు ధర్మాసనం ఆందోళన వ్యక్తం చేసింది.